Tenali పుట్టా రాఘవయ్య రైస్ మిల్ వద్ద పదిహేనవ వార్డు కౌన్సిలర్ గుంటూరు కోటేశ్వరరావు నేతృత్వంలో జరుగుతున్న వినాయక చవితి ఉత్సవాలకు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొంటున్నారు. గురువారం ఉదయం జరిగిన అన్నప్రసాద కార్యక్రమాన్ని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక, మాజీ చైర్పర్సన్ సయ్యద్ ఖాలిదా నసీమా, కౌన్సిలర్లు పాల్గొని ప్రారంభించారు. స్థానిక పుట్టా రాఘవయ్య రైస్ మిల్లు వద్ద కౌన్సిలర్ గుంటూరు కోటేశ్వరరావు నేతృత్వంలో జరుగుతున్న వినాయక చవితి మహోత్సవాల్లో భాగంగా గురువారం ఉదయం వినాయకుని మండపం వద్ద జరిగిన అన్నప్రసాద పంపిణీ కార్యక్రమానికి చైర్పర్సన్ తాడిబోయిన రాధిక, మాజీ చైర్పర్సన్ కౌన్సిలర్ సయ్యద్ ఖలీదా నసీమా, అలాగే కౌన్సిలర్లు తాడిబోయిన రామయ్య, తోట రఘురాం, పేరం సంజీవరెడ్డి తదితర ప్రముఖులు హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. తొలుత విఘ్నేశ్వరుడికి పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఐదు రోజుల పాటు నిర్వహించే వినాయక చవితి ఉత్సవాల నేపథ్యంలో పదివేల మంది భక్తులకు అన్నప్రసాద కార్యక్రమాన్ని అందించే లక్ష్యంగా కార్యక్రమాలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు.
tenali ప్రజలకు నమస్కారం. ఈరోజు ఇక్కడ ఈ గణేష్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ గణేష్ చతుర్థి పద్దెనిమిదవ వార్షికోత్సవానికి నన్ను అతిథిగా పిలవటం, నేను ఇక్కడికి వచ్చి అన్న వితరణలో పాల్గొనటం చాలా మంచి అవకాశంగా భావిస్తున్నాను. ఇలాగా ఈ గణేష్ యూత్ మరిన్ని కార్యక్రమాలను, సేవా కార్యక్రమాలను చేయాలని కోరు మనసారా కోరుకుంటూ వీళ్ళకు ఈ గణేష్ యొక్క గణ గణేష్ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ.
పదిహేనవ వార్డు మా అన్నగారు గుంటూరు కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో వినాయక చవితి గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిర్వహిస్తూ ఉన్నాము. పట్టణంలో కంటిన్యూషన్ ఐదు రోజులు పదివేల మందికి భోజనాలు ఏర్పాటు చేసి అత్యంత వైభవంగా మా అన్నగారు ఈ పదిహేనవ వార్డులో ఈ కార్యక్రమం గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాము. ఇక్కడున్న పదిహేనవ వార్డు, పదమూడవ వార్డు, పన్నెండవ వార్డు, పదకొండవ వార్డు మొత్తం ప్రజలందరూ వచ్చి ఇక్కడ దేవుడు ఆశీస్సులు తీసుకొని భోజనం అందరూ ఆస్వాదించి ఉన్నారు. కాబట్టి రాబోయే కాలం ఇంతకన్నా మెరుగైన కార్యక్రమాలు మా అన్నగారి ఆధ్వర్యంలో జరగాలని, జరుగుతాయని.
tenali పట్టణ ప్రజలందరికీ కూడా గణేష్ మహోత్సవాలు మొదలైనందుకు ప్రజలందరికీ కూడా ఆ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మా పుట్టారావు రైస్ మిల్ దగ్గర రామలింగేశ్వరపేట గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఈ గణేష్ మహోత్సవాలు ప్రతిరోజు కూడా ఐదు రోజులు పెడతాము. ప్రతిరోజు కూడా సంస్కృతి కార్యక్రమాలు ఏదో ఒకటి పెట్టి తదుపరి మళ్ళా భోజనాలు సాయంకాలం పూట ప్రతిరోజు కూడా సాయంకాలం పూట భోజనాలు పెడతాం. పండగ వెళ్ళిన తెల్లారి మళ్ళా భోజనాలు ఐదు వేల మందికి పైచిలుకగా భోజనాలు నిర్వహించడం జరుగుతుంటుంది. ఇది ఇట్లా పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా మాకు దాతలందరూ కూడా మాకు సహకరించి వ్యాపారస్తులైతే, రైతులైతే, ఎంప్లాయీస్ అయితే ఎవరైనా కూడా మమ్మల్ని ఆదరించి ఈ పండగ చేపిస్తానికి కారణం ఈ దాతలేను. ఇక్కడ ఈ కార్యక్రమానికి మొత్తం కూడా దాతల సహాయ సహారంతో ఈ పుట్టారా రైస్ మిల్ సెంటర్లో గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఘనంగా రంగవంగ వైభోగంగా బ్రహ్మాండంగా చేస్తాం జరుగుతుంటుంది. ప్రతి సంవత్సరం కూడా మేము లడ్డు ఏలం పాట రోజు దాంట్లో బంగారం కూడా వాళ్ళు పాడుకున్నందుకు బహుమతిగా ఇక్కడ ఇవ్వబడుతుంటుంది. tenali టౌన్లో మొట్టమొదటిసారి మేమేనేమో పుట్టారా రైస్ మిల్ సెంటర్లోనేమో.